హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను ఈజీగా క్రిస్పీగా bellam gavvalu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి గోధుమ పిండితో. మనం ముందుగా ఇట్లా నేను చూపించినటువంటి గిన్నెతో 2 గిన్నెలు గోధుమ పిండి తీసుకున్నానండి నేను. ఆ తర్వాత దాంట్లో ఒక చిటికెడు సాల్ట్ వేసి కొంచెం కొంచెంగా మనం కరిగించిన నెయ్యి వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలన్నమాట, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా వచ్చిందాక మనం నెయ్యి కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మాత్రమే వాటర్తో కలపాలండి. వాటర్ కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలపండి, ఒక్కసారి ఎక్కువ పోసేయొద్దండి. కొంచెం కొంచెం ఇలా పోసుకుంటూ మనం బాగా మిక్స్ చేయాలన్నమాట. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, నేను కొన్ని కొన్ని టిప్స్తో చెప్తున్నాను అనమాట. ఆ టిప్స్ ఫాలో అయ్యి చేస్తే మాత్రం మీకు క్రిస్పీగా చక్కగా gavvalu చేసుకోవచ్చండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మీకు ఇలా లాస్ట్కి వచ్చిన తర్వాత ఇంకా గట్టిగా ఉంది అనిపిస్తే ఒక్కొక్క డ్రాపు లేదంటే చెయ్యి తడి చేసుకొని మాత్రమే ఇలాగా కలపండి. మొత్తం ఒకేసారి కలపలేనన్నప్పుడు కొంచెం కొంచెంగా దాన్ని సపరేట్ చేసుకొని కొంచెం కొంచెం కలుపుకోండి. మనం కలిపే దాన్ని బట్టే gavvalu అనేవి క్రిస్పీగా వస్తాయండి. మనం పిండి కనుక సరిగా కలపలేదనుకోండి, అసలు gavvalu అనేవి క్రిస్పీగా రావు, గట్టిగా ఉంటాయి. ఇలా కొంచెం కొంచెం విడివిడిగా చిన్న చిన్న ముద్దలు తీసుకొని కలపండి. కలిపేసి ఒక 15 నిమిషాలు పక్కన ఉంచండి. ఆ తర్వాత నేను ఈ గిన్నెతో 2 గిన్నెలు గోధుమ పిండి తీసుకున్నాను కాబట్టి ఒక గిన్నెకి సరిపడా బెల్లం తురుము అనేది తీసుకోవాలి. ఇప్పుడు నేను తెచ్చిన బెల్లం అయితే కేజీ అండి. అది మన కేజీ లెక్క అయితే కేజీ, గిన్నె లెక్క అయితే గిన్నె లెక్క. చెప్పాను కదా, కేజీ లెక్క అయితే కేజీ గోధుమ పిండికి కేజీ బెల్లం, అర కేజీ గోధుమ పిండికి అర కేజీ బెల్లం. గిన్నెల లెక్క చూసుకుంటే మనం ఒక 2 గిన్నెలు నేను గోధుమ పిండి తీసుకున్నాను కాబట్టి ఒక గిన్నెకి సరిపడా బెల్లం తురుము తీసుకొని కొంచెమే వాటర్ వేయాలండి. నేను చూపిస్తున్నాను కదా, టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ వేసాను, కొంచెం వేసాను, అసలు ఎక్కువ వేయొద్దండి. కరిగిన తర్వాత చాలా అయిపోతుంది వాటర్ వాటర్గా. ఆ తర్వాత మీకు పాకం రావడానికి చాలా టైం పట్టిద్ది. ఇలా చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం పక్కన పెట్టుకొని ఉన్న పిండి చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. మళ్ళీ ఒకసారి ఒక 2 నిమిషాలు బాగా కలుపుకొని మనం ఉండలు చేసుకోవాలండి. బెల్లం ఎప్పుడైనా సరే మనం ముందే వాటర్ పోసి అలా నానబెట్టుకుంటే కరిగిపోయి పాకం తొందరగా వస్తుందండి. అది మనం ఉండలు చేసుకొని gavvalu చేసుకొని అప్పుడు పాకం పట్టేటప్పుడే మనం వాటర్ వేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఆ బెల్లం అనేది కరగదనమాట తొందరగా. ముందు బెల్లంలో వాటర్ వేసేసి పక్కన పెట్టుకుని ఆ తర్వాత చక్కగా ఇట్లా ఉండలు చేసుకొని ఇలాగ చెక్క మీద గవ్వల చెక్క ఉంటుంది కదా, చెక్క మీద ఇట్లా gavvalu చేసుకొని మనం అన్నీ రెడీ చేసుకొని వేయించుకునే పాటికి బెల్లం అనేది చక్కగా నానిపోతుంది, తొందరగా పాకం వచ్చేస్తుందండి. ఇలా గవ్వల చెక్క మీద gavvalu చేసేసుకోండి, చిన్న సైజ్ చేసుకోండి.
మీరు ఎంత చిన్న సైజు చేసుకుంటే అన్ని ఎక్కువ గవ్వలు అయితే మనం తినటానికి కూడా బాగుంటాయి. చిన్న సైజు అయితే, పెద్ద సైజు చేసుకున్నామంటే అవి వేగటానికి ఎక్కువ టైం పట్టిద్ది, మనం తినటానికి కూడా అంత కంఫర్ట్గా ఉండవండి. చూసారా, నేను విడివిడిగా 4 ముద్దలు చేసుకున్నాను కదా, ఒక్కోటి ఉండలు చేసుకొని గవ్వలు చేసుకున్నాను అనమాట. ఇక 3 అయిపోయినాయి. నేను 4 భాగాలు చేశాను కదా, ఇంకొక భాగం ఉందండి, అది కూడా చేసేసి ఇంకా వేయించుకోవటమేనమాట. మొత్తం చేసిన తర్వాత వేయించుకోండి. ఇక నేను స్టవ్ మీద కళాయి పెట్టేసి కొంచెం హీట్ రానిచ్చానండి. హీట్ వచ్చిందా లేదా అని ఒకటి వేసి చూశాను, పర్లేదు బాగానే హీట్ వచ్చింది. ఆయిల్ హీట్ అయ్యాక మాత్రమే వేసుకోవాలండి, లేదంటే వేగవు. ఇలా మనం వేసిన తర్వాత వెంటనే కదపవసరం లేదండి, కొంచెం వేగితే అవే విడిపోతాయి. ఇక మనం మీడియం టు హై ఫ్లేమ్లో మంటను చూసుకుంటూ దగ్గరే ఉండి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలాగా మనం బుజురంతా పోవాలన్నమాట. బుజురంతా పోయి ఇలాగా ఈ కలర్లో రావాలి, అప్పుడే మనకి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. సరిగా వేగకపోతే మనకి పంటికి అంటుకుపోతూ ఉంటాయి. ఇలా అన్నీ వేయించేసుకోవాలండి మనం చేసుకున్న గవ్వలన్నీ. చూసారు కదా, అలాగా సౌండ్ రావాలన్నమాట. అలా సౌండ్ వస్తే మనకి క్రిస్పీగా ఉన్నట్టు, నోట్లో వేసుకుంటే చక్కగా నలిగిపోద్దండి. ఇక అట్లాగే మిగిలినవి కూడా వేయించేసుకోవాలి. వేయించడం అయిపోయిందండి. ఇప్పుడు చూసారు కదా, నేను ఎన్ని వాటర్ పోసాను, కొంచెమే వాటర్ పోస్తే చూసారా ఎంత నీరు వచ్చేసిందో. బెల్లంలో కూడా వాటర్ ఉంటుంది కదా, అది ఇది వాటర్ ఎక్కువైపోతుంది, కానీ కొంచెమే పోసుకోవాలి. బెల్లం అయితే నానిపోయిందండి, ఊరికనే మెత్తగా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు, త్వరగా పాకం వచ్చేస్తుంది. అదే మనం ఇప్పుడే పోసుకున్నాం అనుకోండి వాటరు, అసలు చాలా టైం పట్టిద్ది కరగటానికి. ఈలోపు నేను 2 యాలకులు దంచుకున్నానండి, దాంట్లో ఫ్లేవర్ కోసం అనేది. పాకంలో యాలక్కాయలు వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇలా దంచుకొని ఆ తొక్కులు తీసేసి అట్లా ఉంచుకొని మనం పాకంలో వేసుకోవాలి. ఇక నేనైతే పెద్ద బేషన్ ఒకటి తీసుకున్నానండి, మరి కలుపుకోవటానికి వీలుగా ఉండాలి కదా, అందుకని. ఇక కొంచెం కొంతసేపు అయితే సిమ్లో ఉంచానండి, బెల్లం కరిగిద్దని. కరిగిపోయిందండి. ఇక నేను ఫ్లేమ్ పెంచి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక దగ్గరే ఉండి పాకం చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఈ టైంలో మాత్రం మనం అస్సలు ఒక్క నిమిషం కూడా వదిలి అటు వెళ్ళకూడదు ఎటు, ఎందుకంటే పాకం ఏమాత్రం ముదిరిపోయినా కానీ పాడైపోతాయి అన్నమాట గవ్వలన్నీ. చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట దగ్గరే ఉండి.
తిప్పుతూ ఉండాలి. మంట కూడా అడ్జస్ట్ చేసుకోవాలి హై టు మీడియం ఫ్లేమ్లో. ఇంకా ఫస్ట్ అయితే చూశాను, కొంచెం తీగ పాకం లాగే ఉందండి, ఇంకా రావాలన్నమాట. దగ్గరే ఉండి తిప్పుకుంటూ చూసుకోవాలి. కొంచెం పాకం ముదిరిన తర్వాత అయితే సిమ్లోనే పెట్టుకోవాలండి. హైలో ఉంచుకుంటే త్వరగా మనం పోసే లోపలనే, గవ్వల్లోనికి పోసే లోపలనే పాకం ముదిరిపోతుంది. ఇలా 2-3 నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం చిక్కగా అయినప్పుడు మాత్రం సిమ్లో పెట్టేసుకోండి. ఇదిగో వచ్చేసిందండి పాకం. ఇలా గట్టిగా ముద్దలాగా అయితే చాలన్నమాట. ఇక ఎక్కువ ఉంచకూడదు, వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మనం గవ్వలోకి ఇలాగా పాకం వేసేసుకోవాలి. వేసేసుకొని కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలండి. ఇక అవి గట్టి పడిందాక మనకు వీలైనంత, గట్టి పడిపోతే తొందరగా తిప్పలేమన్నమాట. మనకు వీలైనంత ఇక అలా తిప్పుతూనే ఉండాలి ఆరిపోయిందాక. బెల్లం పంచదార గవ్వలు అయితే వెంటనే అయిపోతాయి చక్కగా, కానీ బెల్లం గవ్వలు కొంచెం ఎక్కువ టైం పట్టిద్దండి ఆరటానికి. నేను ఇవి మధ్యాహ్నం పూట చేశాను కదా, నేను చేసిన తర్వాత ఇక నైట్ వరకు అలాగే ఉంచుతాను, ఆరాలి బాగా. ఇక నైట్ అప్పుడు ఒకటొకటి విడదీసుకుని ఆరిన తర్వాత ఆరబెట్టుకొని అప్పుడు మనం స్టోర్ చేసుకోవాలి. తెల్లవారికైతే ఇంకా బాగుంటాయి. ఇవి కొంచెం పాకం ఆరటానికి ఎక్కువ టైం పట్టిద్ది. బెల్లం పాకం అండి. పంచదార అయితే మాత్రం మనకి వెంటనే విడిపోతాయి. ఇవి అట్లా కాదనమాట, కొంచెం ఫ్యాన్ కాలు కింద ఆరబెట్టుకోవాలి. ఇగో కొంచెం సాయంత్రం అండి, నేను మధ్యాహ్నం చేశాను కదా, ఈవినింగ్ నా పనులన్నీ అయిన తర్వాత నేను ఈ గవ్వలు అనేవి ఇలా ఒకటొకటి సపరేట్ చేసుకుంటూ తీస్తున్నాను. తీసేసి అట్లా కొంచెం ఆరబెట్టి ఇక మనం పని అంతా అయిన తర్వాత మనం ఇక పడుకునే ముందు ఇవి ఒక డబ్బాలో కానీ క్యాన్లో కానీ స్టోర్ చేసుకోవాలి. రేపటికైతే మాత్రం ఇక ఈ మాత్రం జిగురు బంక కూడా, ఈ జిగురు కూడా ఉండదండి, పూర్తిగా డ్రై అయిపోతాయి నెక్స్ట్ డేకి. ఇలా అన్నీ విడివిడిగా సపరేట్ చేసుకొని ఏమన్నా లాస్ట్లో అంటుకుపోతే కొంచెం స్పూన్తో తీయండి, అలా అడిగి కొంచెం అంటుకుపోతుంటాయి. చూసారు కదా, ఇలాగ అయిపోయినాయి అనమాట. ఆ తర్వాత నేను వీటిని స్టోర్ చేసుకుంటాను, నెక్స్ట్ డేకి బాగుంటాయి. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోకండి, ఒక లైక్ అయితే చేయండి. ఇగో నెక్స్ట్ డే అండి, ఇలా ఉన్నాయన్నమాట gavvalu. నేను ఒక బాక్స్లో స్టోర్ చేశాను, చూసారా, మొత్తం ఆరిపోయింది పాకం అంతా, దేనికి దానికి విడిగా ఉంది. టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. తప్పకుండా అందరూ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.